హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా, అందులో ఉండాలనుకున్నా. Welcome back my YouTube channel Lucky Talks. అందరికీ ఫస్ట్గా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆ పరమశివుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ లక్కీ టాక్స్ లక్కీ టాక్స్ మీ ఇవాళ వీడియో ఏంటంటే సేమియా పాయసం చేసా. సేమియాలు వేయించేసేసి పాయసం చేసేసాను. జీడిపప్పు కూడా సేమియాలు ఎర్రగా అయిన తర్వాత సేమియా పా పాలు పోసేసాను. పాలు పోసేసి జీడిపప్పు ఇది. అది ఈవినింగ్ వచ్చేసరికి కాకరకాయ ఫ్రై, టమాటా రసం పెట్టాను. కాకరకాయ ఎంత పిల్లలు చేదుందని తినరు. కాకరకాయ పెద్దవాళ్ళు కానీ పిల్లలకు కానీ తింటే చాలా మంచిది. కాకరకాయ కడుపులో ఏమైనా ఉన్నా, చిన్న పురుగు నుల్లు పురుగులు ఉన్నా ఏమైనా ఉన్నా పోతుంది. నేను ఫ్రై చేశాను తక్కువ ఆయిల్తో. వచ్చేయండి వీడియోలోకి. కాకరకాయలు హాఫ్ కిలో తీసుకున్నాను. హాఫ్ కిలోకి కా రౌండ్గా కట్ చేసుకున్నాను. దానికి కావాల్సింది ఉప్పు, కారము, జీలకర్ర, వెల్లుల్లిపాయలు. ఆయిల్ పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి బండి పెట్టి రౌండ్గా ముక్కలు తరిగింది. ఆయిల్ వేసిన తర్వాత ముక్కలు వేసేసాను. ముక్కలు వేసేసేసి పసుపు వేసాను. పసుపు వేసేసిన తర్వాత ఇట్లా మూత పెట్టాను. మూత పెట్టేసేసి కొంచెం మగ్గిన తర్వాత తిప్పాను. తిప్పిన తర్వాత అట్లా మళ్ళీ ఉప్పు వేసాను. ఉప్పు వేసేసి మా ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ తిప్పే మూ తిప్పుకోండి ఒకసారి. తిప్పుకున్న తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసేసి జీలకర్ర దంచుకున్నాను. జీలకర్ర దంచుకున్న తర్వాత కా వెల్లుల్లిపాయలు, కారము అన్నీ వేసుకొని దంచేసుకున్నాము. ఎందుకంటే కాకరకాయలు ఉప్పు వేసేసాను, అందుకని దీంట్లో వేయలేదు. ఇది నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, ఇది అస్సలు చేదు ఉండదు. ఒకసారి ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియో, ఏ వీడియో అయినా. టమాటా రసము నేను పెట్టింది షార్ట్ వీడియో పెట్టాను, చూడాలనుకున్న వాళ్ళు వెళ్ళి చూడండి. నేను కాకరకాయ ఫ్రై, టమాటా రసం చాలా బాగుంటుంది. కాకరకాయ ఫ్రైలో ఏ పచ్చడి వేసుకున్నా టమాటా పచ్చడి కూడా సూపర్ ఉంటుంది. టమాటా నంచుకుంటూ కాకరకాయ ఫ్రై తింటూ చాలా బాగుంటుంది. కాకరకాయ కూడా మనకి కొలెస్ట్రాల్ ఏమన్నా ఇదే పోతుంది ఫ్రెండ్స్. కడుపులో పురుగులు ఏమన్నా, చెత్త చెదారం ఉన్నా ఇది చేయ చాలా మంచిది కాకరకాయ. తిని చూడండి. ఇట్లా తక్కువ ఆయిల్తో, నేను ఎక్కువగా కాదు, బాండీలో మీకు ఎక్కువగా కనిపించిద్దేమో కానీ నేను తక్కువ ఆయిల్తో ఫ్రై చేశాను. ఇదిగోండి, పొడి పొడిగా ఆడుతూ కాకరకాయ ఫ్రై ఇదైంది, చాలా బాగుంటాయి. టమాటా పచ్చడి కూడా నేను ఫుల్ వీడియో పెట్టాను, మీరు చూడండి. మూడు నెలలు నిలవ ఉండే పచ్చడి. ఇదిగోండి టమాటా రసము. చూడాలనుకున్న వాళ్ళు షార్ట్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా రసం పౌడర్ వేయకుండా కొంచెం కారం వేసి లైట్గా చేశాను, చాలా బాగుంటుంది. చూడండి. మీకు వేళ ఒకవేళ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ చేయండి. ఎవరికైనా మీకు నా వీడియోలు నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Lucky talk.